ఏమది అవకాశం ఉన్నది. ఈ రౌండ్లో రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే జాగ్రత్త దూరం. సమయం మీకు ఏ మూడు నిమిషాలు ఉన్నది. ఇంకా స్వామి శ్రీక్షేత్రం పగలగొట్టాడు. ఇంకా వంటెక్కింది. ఇంకా ఏ జనాలు కొట్టావు స్వామి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి కేవలం ఇరవై సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. నా జనాలు పక్క పంపించానా? జనాలు పక్క పంపించి కర్ర అడుగు తీసుకో సార్, కర్ర కర్ర తీసుకో సార్. ఒకసారి రాని సార్, మీరు జనాలు పొమ్మంటే పోవట్లేక వీళ్ళకేం చెప్తే అర్థం కాలేక. ఓ వెనకమ్మ రావద్దు వాళ్ళు కూడా. ఏమది ఇటు చివరికి వచ్చి నూట మూడు అడుగుల దూరాన్ని లాగాలి. సమయం మీకు ఏడు రెండు నిమిషాలు. నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానానికి అవకాశం ఉన్నది. సైడు సైడు జనాలు సైడ్ పోండి. సైడ్ పోండి. సైడ్ కూడా. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే అవకాశం ఉన్నది. ఎక్కడ అక్కడ అన్నా రాజగోపాల్ రెడ్డి అన్నా, వీళ్ళందరూ నాకు వీళ్ళందరూ నాకు బయట పోయా ఎవరైతే ఏం ఎక్కడ ఎవరైనా వీళ్ళందరినీ బయటికి బయటికి వాళ్ళందరూ కరదు సైడ్ వండి జనాలు. ఏమని ఏమని అర్థం ఉంది? ఆ సంచి పట్టుకునే ఏంది జనాలు ఏమిది మాటల్లో సమయం ఒక్క నిమిషం. చేతులు తగలద్దు, దూరం పోండి. అవకాశం చేతులు పెట్టద్దు. కర్ర కర్ర ఉంటాడు కర్ర సార్ గారి కర్ర తీసుకోండి. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం పన్నెండవ రెండు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి ముప్పై సెకండ్లు.